నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం మేడిపల్లి కాలాన్ గ్రామంలో నాగరికతను తలపించేలా గణపయ్యకు పూజలు నిర్వహిస్తూ జిల్లాలో ఎక్కడా లేని విధంగా కులమతాలకు అతీతంగా అంగరంగ వైభవంగా వినాయక నిమజ్జనం నిర్వహిస్తారు. గత 30 సంవత్సరాలుగా వినాయక నిమజ్జనం నిర్వహిస్తూ వస్తున్నారు. భక్తి శ్రద్ధలతో చిన్నపిల్లలు మొదలుకొని పండు మొసలి వరకు ఒక పండుగలాగా వినాయక నిమజ్జనం నిర్వహిస్తారు. గ్రామంలో 9 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు. నిమజ్జనం వరకు ఊరంతా మద్యం సేవించరు. వినాయక ఊరేగింపులో ఊరంతా గడప గడపకు చేరుకొని విఘ్నేశ్వరుడి కోరికలు
హిందూ సోదరులకు అందరికీ మేము గిట్ట ముస్లిం సోదరం సహకరిస్తాము. దీనికి మంచి రెస్పాన్స్ వస్తాము.
మాజీ సర్పంచ్ గారు చెప్పినట్టు ఎప్పుడైనా ఒకటే ఉంటుంది, అప్పుడప్పుడు రెండు ఒకటైనా గత 16 సంవత్సరాల మాత్రం ఏకతాటిగా ఒకే వినాయకుడిని ప్రతిష్ఠించి గ్రామస్తులం అందరము ఏకతాటి మీద ఉండి దిగ్విజయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాము. కుల మతాలకు అతీతంగా అందరు సహాయ సహకారాలు మాకు అందిస్తారు. అందులో భాగంగా మేము 9 రోజులు నవరాత్రులు జరుపుకొని 10వ రోజు వేస్తాం జరుగుతుంది. ఇది ఎక్కడ జరగదు, మా ఊర్లో మాత్రం జరుగుతుంది. ఈ విధంగా మేము 16 సంవత్సరాలుగా కొనసాగిస్తున్నాము. ముందు భజనలు, తర్వాత కోలాటము, బతుకమ్మలు, ఈ విధంగా ఊరు మొత్తం ఆడపిల్లలు ఆడపడుచుల విధంగా వేరే గ్రామాల నుంచి వచ్చి విధంగా ఇక్కడ మా పండుగను చూడని విధంగా వాళ్ళు ఉత్సుకత ఉండి ఇక్కడ వస్తారు. వచ్చే విధంగా సంతోషంగా మేము ఈ యొక్క పండుగను జరుపుకుంటాము. ఈ విధంగా ముందు ముందు విధంగా మేము జరుపుకోవాలని ఆ దేవుడిని ఆశిస్తున్నాము. మా యొక్క గ్రామస్తుల సహకారం ఈ విధంగా కొనసాగాలని మేము మనసారా ఆశిస్తున్నాము.
అనగా మాకు ఇంచుమించు 20-25 సంవత్సరాల సంది ఒకే వినాయకుడు ఊరు గ్రామం లోపల ఒకే వినాయకుడు నిలబెడతాము. మత కులాల భేదాలు లేదు. మతాన ఏ పండుగ వచ్చినా కూడా అందరం సహకరించి అందరితో కలిసిమెలిసి ఉంటాం మేము. మరీ మరీ మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా వచ్చే సంవత్సరాలు కూడా అన్నీ అందరం కలిసి ఉండాలని మేము అనుకుంటున్నాం.
నమస్కారం. నేను ఇక్కడ దాదాపుగా ఒక 6 సంవత్సరాల నుండి ఈ వినాయక నిమజ్జన కార్యక్రమంలో మా యొక్క టీం నుండి ప్రోగ్రాం చేయడానికి వస్తున్నాము. మా స్నేహితుడు అట్లనే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా నన్ను ప్రతి సంవత్సరం వినాయక నిమజ్జనానికి పిలుస్తారు. బాగా ఇక్కడ ఇష్టమైనటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు వినాయకుడు పండగ అంటే ఒక గల్లీలోనే 6-7 వినాయకులు పెట్టి చేస్తూ ఉంటారు. ఈ మేడిపల్లి కలాన్ అనే గ్రామంలో నేను ఇప్పుడు వచ్చినప్పటి నుండే కదా, అంతకు ముందు నుండి కూడా గ్రామం మొత్తంలోనే ఒకే ఒక వినాయకుడు, అది కూడా ఇక్కడ మత సామరస్యానికి నిదర్శనము. చిహ్నాలు కూడా ఎట్లున్నాయంటే, ఈ వెనకాల ఒకటి మన హనుమాన్ టెంపుల్, దాని పక్కనే గోడ కానుకొని ఒక మసీదు, ఆ మసీదు కానుకొని ఒక చర్చు. ఇవే ఇక్కడ చూసినప్పటి నుండి ప్రతి సంవత్సరం నిమజ్జనానికి నాకు ప్రోగ్రాం లేకుండా మీరు పిలవండి అని వీళ్ళకి చెప్పడం జరిగింది. అండ్ ఇక్కడ నిజంగా ఎందుకంటే ముస్లిం సహోదరులు నేను వచ్చినప్పుడు ఇంతకు అందరూ అంటే ఒకరికొకరు కాకా చిన్నమ్మ అనుకుంటూ బ్రహ్మాండంగా చేసుకుంటా ఉంటారని తెలిసింది.
కూడా ఊరు.
ఇది మంచి సోదరభావంతో ఉన్నటువంటి ఇక్కడ అది దాంట్లో ఇంకో క్రిస్టియన్స్ కూడా అందరు కూడా కలిసిమెలిసి ఈ ఒక్కటే పండగ కాదు, ప్రతి పండగ కూడా వాళ్ళ సొంత పండగలాగా చేసుకుంటున్నారు. అది చాలా సంతోషం అన్న. మీకు కూడా.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండంగా అప్పటి నుండి తెలంగాణ వచ్చినంత వరకు కూడా మేడిపల్లి కలాన్లో ఒక విఘ్నేశ్వరుడు కుల మతాలకు అతీతంగా అందరు కూడా కలిసి మరి మరి అతి ఉత్సాహంగా జరుపుకుంటారు. కానీ మరి కొన్ని జిల్లాల్లో కొన్ని ఊర్లలో ఒక్కొక్కరు ఒక్క ఊర్లో 20 నుండి 25 వరకు కూడా పెడతారు. కానీ మా ఊర్లో అలాంటిది ఏమి ఉండదు. చిన్న పిల్లల నుండి పెద్దల వరకు కూడా గ్రామంలో కానీ మరి ప్రపంచ దేశంలో కానీ దేవుడు ఒకటే కాబట్టి దేవుడు ఒకటే అనేది అందరు భావించడంతో అలాంటి దేవుణ్ణి మరి ఏ గ్రామంలో అయితే హనుమంతుడు ఒక్కడే ఉంటాడో ఈ మేడిపల్లి కలాన్లో కూడా వినాయకుడు ఒక్కడే ఉంటారని జిల్లాలకు అతీతంగా మరి రాష్ట్రాలకు అతీతంగా ఇది గౌరవంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మరి చూసినోళ్ళు కానీ విన్నోళ్ళు కానీ ఒకటే గుర్తుంచుకోవాలి, వినాయకుని మందిరం మొదలుకొని పోచమ్మ గుడి మొదలుకొని హనుమాన్ గుడి, మసీదు, చర్చి మరి జిల్లాలో ఎక్కడ ఎతికినా కూడా రాష్ట్రంలో ఎక్కడ కూడా దొరకనటువంటి మా ఊరు చిన్న మారుమూల గ్రామమే. కానీ మరి మనుషులు అందరూ కూడా ఐకమత్యంతో ఉండి గత 15 సంవత్సరాల నుండి అందరంగా గ్రామ పంచాయతీ, ఎందుకంటే మొట్టమొదట డీజే పెట్టనీయదు, మొట్టమొదట డీజే పెట్టనీయదు.
ఛానల్ రూప
ఎందుకంటే భక్తి శ్రద్ధలతో ఉండాలంటే తబ్లాతోటి మళ్ళీ భజనతోటి మరి బతుకమ్మలతోటి మరి ఊరేగదింపాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే డీజే ఎంబడి ఏముంటుందంటే అధికంగా మద్యం తాగడము, దుంకడం అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి చదువుకున్న విద్యార్థినులకు ఇది మరి వికారాబాద్ జిల్లాలో మొట్టమొదటిగా మేడిపల్లి కలానికే ప్రాధాన్యత దక్కాలని మరి పోలీసు అధికారులకు మరి మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున రాష్ట్రాలు కానీ ఎవరన్నా కానీ ప్రతి విలేజ్లో కానీ ఒకరే పెట్టుకుంటే అది మొదటి ప్రాధాన్యత ఉంటుందని మేము కోరుకుంటా ఉన్నాం.
మా పోలీస్.
ఎందుకంటే మొట్టమొదట మేము చెప్పుకోవడానికి 15 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు మా ఊళ్ళో ఉన్నటువంటి వినాయక చవితి ఉత్సవం ఎక్కడ ఉండదని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే నేను ఒక 13, 14 రాష్ట్రాలు తిరిగి వచ్చిన, అక్కడ తిరిగినా కూడా ఏ ఊళ్ళో చూసినా 10, 8, 11, 20. మరి అతీతంగా ఏంటంటే బాగా మద్యం తాగడము, ఊర్లలో లొల్లిలు చేయడము ఉంటాయి. కానీ మేము 15 సంవత్సరాల నుండి చిన్న పిల్లల నుండి పెద్దల వరకు కూడా ఐకమత్యంతో ఉండి 3 రోజుల నుండి 4 రోజుల ముందు గ్రామంలో మద్యం తాగనీయం. అది మెయిన్ ప్రాధాన్యత. ఎందుకంటే మద్యం తాగిన ఏడల కొద్దిగా లొల్లి అవుతుంది. ఎవరైతే మద్యం అమ్ముతారో వాడిని గ్రామంలోకి తేనీయము, మరి దుకాణాలను కూడా అమ్మనీయం. కాబట్టి 15 సంవత్సరాల నుండి పెద్ద ఉత్సాహంగా జరుపుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇదే విధంగా ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో ఈ విధంగా విలేజ్కి ఒక వినాయకుని పెట్టుకోవాలని మేము కోరుకుంటూ ఈ ప్రాధాన్యతను పాటించాలని వినాయకుని.
మరి ఆ గ్రామంలో 15 సంవత్సరాల నుంచి ఎప్పుడైనా ఒక్కటే గణేష్, మరి అన్ని కుల మతాలు అన్నీ కలిసి మరి ఎంతో మరి ఊరంతా కలిసి దాన్ని ఎంతో సాగనిపుతాము. మరి వచ్చినప్పటి సంది ఏమాత్రం లొల్లీలు కానీ పంచాయతీలు కానీ లేకుండా మేడిపల్లి ప్రాంతంలో ఇప్పటి వరకు కూడా ఏమాత్రం కాకుండా మంచిగా జరుగుతుంది. కనుక అందరూ కూడా అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో, అన్ని జిల్లాల్లో కూడా మరి ఊళ్ళల్లో ఒకటే గణేష్ ఉంటే బాగుంటుంది. కాబట్టి మేము అదే నిర్ణయంతో మేము ఒక్కటే పెట్టింది కాబట్టి ఒక్కదానికే మరి ప్రాధాన్యతలు ఇస్తాము. ఒక్కదానికే మేము అందరము ఏ మతం కులం మతం లేదు మాకు, ఎవరైనా కానీ మేము కలిసి చేస్తాము, కలిసికట్టుగా ఉంటామని కోరుతున్నాము.